నిద్రలో మీ జ్ఞాపకం పోవటానికి మీ ప్రయత్నం ఎంత? ఎంత లేదు. పొద్దున్నే రావటానికి జ్ఞాపకానికి మీ ప్రయత్నం ఎంత? అర్థమైందా? ఇది మీకు అర్థమవుతుందా? మెలకు వచ్చింది, జ్ఞాపకాలు వచ్చినాయి, పనిలో పడతాం. నిద్ర వచ్చింది, జ్ఞాపకాలు పోయినాయి, నిద్రపోయాం. సింపుల్. ఇందులో మన ప్రయత్నం ఏం లేదు కదా. జ్ఞాపకమే వచ్చింది మెలకువ, జ్ఞాపకమే పోయింది నిద్ర. ఎట్లొచ్చిందో అట్లనే పోయింది కదా. సరే, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం జ్ఞాపకాలతో? మహా అయితే అర్థం చేసుకోవాలి. కానీ ఈ జ్ఞాపకంతో ఎక్కడికి పోదలుచుకున్నారు మీరు? ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి జ్ఞాపకాలు. ఒకవేళ జరిగితే జ్ఞాపకమే. ఇప్పుడు నిద్రపోండి మీ జ్ఞాపకంతో, మీకు నిద్ర జ్ఞాపకమేగా, రాత్రి నిద్ర జ్ఞాపకమేగా. సరే, ఇప్పుడు తిరుపతి మీ జ్ఞాపకమే, వెళ్ళండి పోండి. ఈ జ్ఞాపకంతో మీరు ఎక్కడికి దలుచుకున్నారు? పోతే జ్ఞాపకాన్ని అర్థం చేసుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళక్కల జ్ఞానం మీ దగ్గరకు వస్తుంది. జ్ఞాపకానికి జ్ఞానానికి మధ్య తేడా తెలిస్తే జ్ఞానం మీ దగ్గరకు వస్తుంది. ఈ జ్ఞాపకంతో మీరు ఏదైనా చేద్దాం అనుకున్నారంటే అది ఎక్కడికి వెళ్ళదలుచుకున్నారు? ఈ జ్ఞాపకంతో మీరు అడుగుతున్నారు. జ్ఞాపకమే వెళ్ళొస్తుంది, వస్తుంది, పోతుంది. ఇప్పుడు మీరు సిటీలో ఉంటున్నారు, సిటీలో పనున్న వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ కోసం వాళ్ళు వస్తున్నారు అంటే ఊరు వెళ్తున్నారు అనుకోండి, రోజుకోడు వస్తుంటాడు. మీరు ఎక్కడికి వెళ్తారు? ఏం చేస్తారు? వచ్చిపోయే వాళ్ళతో ఏదో జాగ్రత్త తోస్తుంది పడతారు, అది వేరే విషయం. మీరు ఎక్కడికి పారిపోలేరు కదా. మీకే జ్ఞాపకం వచ్చింది, మీకే జ్ఞాపకం పోయింది. జ్ఞాపకం అంటేనే ఏదో వస్తువు. ఇప్పుడు ఈ జ్ఞాపకాన్ని మీరు ఏం చేద్దామని అని అంటున్నారు ఆయన. అదే వచ్చి అదే పోయిందండి. ఇప్పుడు ఏం చేయగలుగుతారు మీరు జ్ఞాపకాన్ని? అది మీకు సంబంధం లేదు. జ్ఞాపకం వస్తేనేమో చెబుతూ. ఇప్పుడు సరే, మూడు రోజుల క్రితం ఏం తిన్నారో చెప్పండి, చెప్పండి. ఏం చెబుతారు? జ్ఞాపకం లేదని చెబుతారు కదా, చెబుతారా? సరే, ఏదో తిన్నారు పొట్లకాయ కూర, ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది కదా, దాంతో ఏం చేస్తారు? లేదు, ఏం చేస్తారు? దాంతో ఏమైనా చేయగలరా? ఇది తెలియాలి ఫస్ట్. జ్ఞానానికి ఇదే మొదటి మెట్టు, ఇదే చివరి మెట్టు. అసలు మీ ప్రయత్నంతో మీరు జ్ఞాపకాన్ని ఏం చేద్దామని చెప్పండి, చెప్పండి. గురువు గారు చెప్పారు, you are incapable, you are incapable in everything. మీ శత్రువు విషయంలో మీకు శత్రువులు ఉన్నారు, ఏమైనా చేయగలరా? ఇన్క్యాపబుల్. పోనీ మీ మిత్రులు బాధలో ఉన్నారు, ఏమైనా చేయగలరా? మీరు మీ మిత్రులు ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు, మీ పక్క వాళ్ళు, మీ అబ్బాయి కష్టాల్లో ఉన్నారు, మీరు ఏమైనా చేయగలరా కష్టాల విషయంలో? You are most incapable.